డాక్టర్ rs praveen kumar sir గారి నాయకత్వం. జై భీమ్! జై భీమ్! జై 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 భీమ్! జై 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 భీమ్! వర్ధిల్లాలి డాక్టర్ rs praveen kumar sir గారి నాయకత్వం. వర్ధిల్లాలి డాక్టర్ rs praveen kumar sir గారి నాయకత్వం. జై ఆర్ఎస్పీ! జై ఆర్ఎస్పీ!
Okay, thank you sir, thank you so much. మీరు కూడా ఒకసారి
జై భీమ్! జై బీఎస్పీ!
అందరు గ్యాదర్ చేయండి అన్న కొంచెం. జరగండి.
అందరు నిలబడే చూడాల్సి ఉంటుంది.
దయచేసి అందరూ ఒక్క నిమిషం ఆగండి, ప్లీజ్ ప్లీజ్ స్టాప్.
మనోహర్ గారిని విని గారికి తీసుకోరండి. విజువల్ విని దగ్గరికి తీసుకో తీసుకోండి సార్. మీ దగ్గరికి వెళ్ళి అది వస్తలేదు.
కూర్చోండి అన్న, మళ్ళీ తీసుకోండి. కూర్చోండి, ఫస్ట్ కూర్చోండి, కూర్చోండి బాయ్. పంపించండి, కూర్చోండి సార్ ప్లీజ్, వెళ్ళండి కదా, కూర్చోండి సార్ ప్లీజ్, కూర్చోండి.
పైన అభిమానులు మీకోసం వెయిట్ చేస్తున్నారు, అయిపోగానే ఆడికి రావాలి.
జై ఆర్ఎస్పీ.
సీఎం సీఎం సీఎం
బాబు దిగండి సార్, కింది దిగండి.
విశ్వంబర గారు, విశ్వంబర్ గారు,
విశ్వన్న, విశ్వన్న రండి.
విశ్వంబర్ గారు,
విశ్వంబర్.
ఎత్తర జెండెత్తుకో బహుజన జెండా.
జై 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 భీమ్.
మనోహర్
అలా అనుకుంటే ఏ పాపం తెలియని మాలో కూడా చాలా మంది మీ పోలీసుల కాల్పులకి బలైపోయారు.
మరి వాళ్ళ సంగతి ఏంటి? ఎగ్జాక్ట్లీ, నేను కూడా అదే చెప్పడానికి వచ్చాను. మీరు మమ్మల్ని, మేము మిమ్మల్ని చంపుకుంటూ పోతే ఎవ్వరికీ ఉపయోగం లేకుండా పోతుంది. ఏదో సాధించాలని ఏమీ సాధించకుండా ఇక్కడే ఈ అడవుల్లోనే మిగిలిపోతున్నారు. మీకు భయపడి చాలా మంది వాళ్ళ భూములు ఆస్తులు అమ్ముకుని వలస వెళ్ళిపోతున్నారు. నా మాట వినండి. మీ కుటుంబాలకి మీకు కావలసిన పని నేను ఇప్పిస్తాను. మీ పిల్లల్ని బాగా చదువుకునేలా చూసుకుంటాను. కనీసం కనీసం మీ పిల్లల నుండైనా మీ కుటుంబాల్లో ఉద్యోగస్తులుగా తయారు చేయండి.
Super Praveen Kumar sir cinema hundred days పక్కా.
అన్నా మూవీ ఎట్లుంది?
Real hero, real politician.
Movie movie ఎలా ఉంది? రివ్యూ రివ్యూ
చాలా ఇన్స్పిరేషన్ గా ఉంది. Very nice, very nice.
అన్నా ప్రవీణ్ IPS ఎట్లుందన్నా మూవీ?
ప్రవీణ్ ప్రవీణ్ IPS నిజంగా డాన్స్ మా డాన్సర్ కు ఫైట్ ఫైట్ వేరే లెవెల్ ఉంది. ప్రతి షాట్ ఒక్క చెప్తున్నా, మీ గుండె ఒకటే చెప్పండి, ఈ సినిమా మాత్రం చూడకుంటే మీ మీ కన్మేష్ వాషింగ్ పౌడర్ నిర్మా సినిమా చూడకుంటే మీ కర్మ. సో నిజంగా మ్యాన్ మ్యాన్ ఆఫ్ మాసెస్ మన కోసం నిజంగా పేరు telangana కావచ్చు కాబోయే ముఖ్యమంత్రి. ఇక్కడ చాలా చాలా సంతోషంగా చెప్తున్నా, గుండెలు పగిలిపోయి ఏడ్చాము లోపల. ఒక్క సీన్ చాలా బాగుంది, డాన్స్ బాగుంది, మ్యూజిక్ బాగుంది, ప్రతి షాట్ బాగుంది. నిజంగా నిజంగా చాలా హ్యాపీ అనిపించింది ప్రవీణ్ IPS సినిమా. ప్రతి ఒక్కరు చూడాలని.
మన కోసం ఎవరో వస్తారని కాకుండా మన కోసం మనం ఎప్పుడైతే నిర్ణయం తీసుకుంటామో అప్పుడే మన బతుకులు మారుతాయని నాకు ఈ సినిమా ద్వారా అర్థమైంది.
మూవీ ఎట్లుంది?
చాలా చాలా బాగుంది. ఫ్యామిలీ
మన బతుకులు మార్చే సినిమా అను, మన బతుకులు మార్చే సినిమా అను.
ఆర్ఎస్పి అంటేనే ఒక బ్రాండ్. ఆర్ఎస్పి ఎప్పుడు హీరోనే. రేపు రాబోయే రోజులలో సీఎంగా ఆర్ఎస్పిని చూస్తాం. మా బిడ్డల బ్రతుకులను మార్చుకోవడానికి మా వంతుగా ఎప్పుడు కృషి చేస్తుంటాం. జై ఆర్ఎస్పి.
మూవీ ఎట్లుంది?
జై భీమ్. బాగుంది, చాలా చాలా బాగుంది. ఇప్పుడు ప్రజలు దీన్ని చూసి మనం బుద్ధి తెచ్చుకోవాలి. అది తెచ్చుకుంటే మన జీవితాలు బాగుపడతాయి. ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఈ సినిమా చూసినది మనము మారాలి, మన పిల్లలు మారుతారు. మనము ఇప్పుడు ఈ సినిమా పిల్లల భవిష్యత్తు గురించే ఈ సినిమా తీసినది, ఒట్టి మాటలు కాదు. ఆయన చాలా హార్డ్ వర్క్ చేశారు. చెప్తే అంత ఈజీ కాదు. ఎందుకంటే ఈ సినిమా చూపించినాడు ఆయన. సినిమా చూపించినది ఏంటంటే సినిమా చూపించినది ఏంటంటే ముందు మనం చూడాలి, మనం చూస్తేనే మనం మారుతాం. ఆయన ఒట్టిగా బయట చెప్పారు, వినలేరు. ఇప్పుడు అందుకే ఆ సినిమా చూపించి ప్రజల్లో ఇచ్చారు. ఇప్పుడు నుంచైనా మనం బుద్ధి తెచ్చుకొని మనం ఆర్ఎస్పి గారి మాటలు.
జై భీమ్. ఈరోజు నేను ప్రవీణ్ IPS సినిమా చూశాను, చాలా బాగుంది. నేను సివిల్ సర్వెంట్ స్టూడెంట్ని, యూపీఎస్సీ ప్రిపేర్ అవుతున్నా. ఈరోజు సార్ బయోగ్రఫీ సినిమా చూడడం అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా సార్ గురించి తెలుసుకోవాలనుకుంటున్న వాళ్ళు ఈ సినిమా చూస్తే అర్థమైపోతుంది. అందరికి కూడా రాజకీయ నాయకులు సార్ ఎందుకు రాజకీయాలకు వచ్చాడు అనేటువంటిది కూడా ఈ సినిమా చూస్తే అర్థమైపోతుంది. ఎన్ని కష్టాలు ఎదిగాడు, కష్టాల నుంచి ఎదిగాడు అనేటువంటిది కూడా సినిమా చూస్తే అర్థమైపోతుంది. సినిమా కూడా మ్యూజిక్ కానీ డైరెక్షన్ కానీ అన్నీ కూడా బాగున్నాయి. లాస్ట్ మూమెంట్లో ఉంటుంది మిత్రులారా, అల్టిమేట్ ఉంది, ఎగ్దమ్ ఉంది సినిమా మాత్రం, అందరి బాగుంది. జై భీమ్, బిఎస్పీ తో
జై భీమ్.
ఉంది. ఫ్యామిలీ, ప్రతి ఫ్యామిలీ కూడా చూడాల్సిన మూవీ. చాలా చక్కగా, అంటే ఈ రోజులో సినిమాలు అన్నీ కూడా చూస్తుంటే అసహ్యం వేసేలాగా ఉన్నాయి. బట్ ఇది చాలా బాగుంది సినిమా, అందరు ఫ్యామిలీతో చూడొచ్చు. Thank you.
జై భీమ్. ఈ ఈ మూవీ చాలా బాగుంది. ఇలాంటి బయోపిక్లు చాలా ఇంకా మరిన్ని తీయాలని డైరెక్టర్ గారికి విజ్ఞప్తి కోరుకుంటున్నాను. ప్రవీణ్ IPS అనేది మూవీ చాలా బాగుంది, సూపర్, వెరీ గుడ్. జై భీమ్, జై భారత్.
జై భీమ్ అందరికీ. సార్ మా సారు ఎలక్షన్కి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకోసం అంటే సారోస్ కోసం ఎంతో పోరాడాడు సారు. సార్ సారు మాకు సారోస్ మేము సార్ కోసం పోరాడినాం. సార్ ఎక్కడ నిల్చున్నా కానీ మేము సార్ కోసం పోరాడతాం. ఎందుకోసం అంటే
చూడాల్సిన మూవీ, ఎందుకంటే యూ- యువతరానికి వాళ్ళకి అందరికీ చాలా అవేర్నెస్ తీసుకొచ్చే మూవీ. ప్రతి ఒక్కరు చూడాలి, ఏ ఏజ్ అని కాదు. ఇది ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీ కాబట్టి ప్రతి ఒక్కరు చూడాలని కోరుకుంటున్నాను. ప్రవీణ్ IPS అనే మూవీ. Thank you.
ఈ ఈ జనరేషన్లో ఇట్లాంటి సినిమాలు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ, ఆయన ఎంతో గొప్ప త్యాగం చేసి మరీ ఈ రాజకీయాలకు వచ్చిండు. ఆ నిజం అందరికీ తెలియాలి. ఆ, చెప్పాలంటే ఇంకా చాలా ఎమోషన్స్ స్క్రీన్స్ అనేవి నిజ నిజ జీవితంలో చూపెట్టలే కానీ.
యాక్చువల్గా మూవీ వచ్చేసి చాలా బాగుంది. ఆ, నేను కూడా ఈ ఇన్స్టిట్యూషన్స్లోనే చదివాను. సో జనరల్గా సార్ స్టోరీ అంతా నాకు తెలుసు, బట్ థియేటర్లో చూసినప్పుడు చాలా ఇన్స్పైరింగ్గా అనిపించింది. సో ఇలాంటి లీడరే ఉండాలని కూడా చాలా ఇన్స్పైరింగ్గా అన్నీ అన్నీ ఉన్నాయి. I mean romance ఉంది, లవ్ ఉంది, ఫ్యామిలీ ఉంది, ఫైట్స్ ఉన్నాయి. సో ట్రూ స్టోరీని విత్ ఇన్ లిమిటెడ్ బడ్జెట్లో చాలా బాగా చూపెట్టారు. సో మూవీ అనేది చాలా బాగుంది.
కొంచెం ఫాస్ట్ ఫాస్ట్.
ప్రవీణ్ IPS సినిమా చూసిన వాళ్ళకి అందరికీ జై భీమ్. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి చెప్పండి, ఈ సినిమా ఇన్స్పిరేషన్ సినిమా. ఈ సినిమా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు వాళ్ళలో వాళ్ళ జీవితాలను మార్చుకోవడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు. కాబట్టి ఇక్కడ సినిమా చూసిన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి చెప్పండి, జై భీమ్.
మూవీ బాగుందండి. మన ప్రవీణ్ సార్ది real life story, real real life స్టోరీని చూడడం జరిగింది. ఇలా ఇలాంటి సినిమాలు చాలా అరుదుగా వస్తున్నాయి. అన్ని సినిమాలు చాలా ఇప్పుడు ట్వెల్త్ ఫెయిల్ ఇవి రియల్ స్టోరీస్ లాంటివి, ఇలాంటి అంటే రియల్ స్టోరీస్ తోటి వచ్చిన మన తెలుగు ఇండస్ట్రీలో మంచి మూవీ. ఇంకా సార్ మూవీ అందరూ చూడాలని అనుకుంటున్నాను.
ఓకే, చెప్పు. చదువుకునే స్టూడెంట్ వాళ్ళకు కూడా ఇది మార్పు కరెక్టే ఇది.
ఇప్పుడే ప్రవీణ్ IPS సినిమా చూడడం జరిగింది. ఒక విద్యార్థిగా ఒక ఆ సమాజాన్ని మార్చే మా ఒక మంచి దిశగా నడిపించాలనుకున్న ఒక యువకునిగా ఇలాంటి సినిమాలు చాలా ఇన్స్పిరేషన్గా ఉంటాయి. ఆయన జీవితంలో ఇంకా చాలా సన్నివేశాలు కట్ చేశారు అనిపించింది, కానీ ఇప్పటికే ఉన్న కంటెంట్ కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్కరికి చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలనుకునే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ లవ్ స్టోరీలు, ఆ స్టోరీలు, ఈ స్టోరీలు, ఈ సినిమాలన్నీ బంద్ చేసి కాస్త ఇలాంటి ఇలాంటి వాటిని చూసి సమాజానికి మనం ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుపడుతుంది అనే ఆ మెసేజ్ని మీరు తీసుకొని పది మందిని బాగా చెప్పే విధంగా మీరు తయారవ్వండి. ఈ లవ్ స్టోరీలు ఇవన్నీ బంద్ చేసి ఇలాంటి సినిమాలు చూడడం మొదలు పెట్టండి, తీయడం కూడా మొదలు పెట్టండి.
ఇప్పుడే ప్రవీణ్ IPS సినిమా చూసిన సినిమా మాత్రం ప్రతి ఒక్క ఇన్స్పిరేషన్, ప్రతి ఒక్క స్టూడెంట్కి చాలా ఇన్స్పిరేషన్. సివిల్స్ ప్రిపేర్ అయ్యి సమాజం కోసం ఎంతో అంత చేద్దాం అనుకునేటోళ్ళకు సినిమా ఖచ్చితంగా చూడాలి. ప్రవీణ్ IPS.
మా ఆర్ఎస్పి గారి బయోపిక్ చాలా బాగుంది సార్, బయోపిక్ చాలా బాగుంది. ఈరోజు ప్రజానాయకుడే, బహుజన నాయకుడైన మా ప్రవీణ్ గారు రాబోయే కాలంలో కాబోయే ముఖ్యమంత్రిగా మే మేము అభివర్ణిస్తున్నాం. అందుకు ఇదే ఈ చిత్రం ద్వారానే నాంది పలుకుతున్నాం. జై బిఎస్పి, జై భీమ్. CM.
ఇది ప్రవీణ్ సార్ రియల్ స్టోరీ. ఈనాటి తరానికి ఇది ఒక ఒక ఇన్స్పిరేషనల్ మూవీ.
ఇప్పుడున్న జనరేషన్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్ చూసి ఖరాబ్ అవుతున్నారు. ఇది ఒక ఇన్స్పిరేషనల్ మూవీ. ఈ సినిమా చూసి ఇప్పుడు గ్రూప్స్ ప్రిపేర్ అయ్యేటోళ్ళు కానీ, వివిధ వాటి ప్రిపేర్ అయ్యేటోళ్ళు కానీ ఈ సినిమా చూసి చాలా ఇన్స్పైర్ అయ్యి జాబ్స్ కొట్టే అవకాశం ఉన్నది. Thank you.
Movie ఎట్లుంది చెప్పమ్మా.
మా నాయకుని సినిమా వచ్చేది మా రాజ్యం, మా కష్టాలన్నీ ఓనికనే ఈ సినిమా తీసింది. జై భీమ్. భీమ్ అందరికి జై హో ప్రవీణ్ IPS, జై హో జై హో ప్రవీణ్ IPS movie Telangana Andhra మొత్తం ఎవరైనా సరే ప్రతి ఒక్కరు చూడాల్సిన movie. Doctor R S Praveen Kumar sir school life ఎట్లా ఉంది, కాలేజ్ లైఫ్ ఎట్లా ఉంది, తను IPS గా తను అయ్యేటప్పుడు ఏ విధంగా ఉంది, మొత్తం ప్రతి జీవితాన్ని గురుకులాల సెక్రటరీగా ముఖ్యంగా రాజకీయాల్లోకి అంత పెద్ద పదవిని ఎందుకు రాజీనామా చేసి రావడం జరిగింది అనేది ప్రతి ఒక్కటి చూపించడం జరిగింది మూడు గంటలలో. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి కానీ ప్రతి పేరెంట్స్ కానీ ప్రతి ఒక్కరు చూసి చాలా ఇన్స్పైర్ అవ్వాల్సిన మూవీ ఇది. తన పిల్లల కోసం ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంట్ అనేది తెలియజెప్పిన మూవీ. మళ్ళీ బహుజనులకు రాజకీయాలు ఎందుకు అవసరం అనేది ప్రతిదీ చెప్పడం జరిగింది ఇందులో. కాబట్టి అందరూ జై భీమ్, జై
జై భీమ్, జై ఆర్ఎస్పి, జై బిఎస్పి. మొదటిసారి నేను నా జీవితం మరి ఈ స్వచ్ఛమైన సినిమా అంటే నాకు ఇదే అనిపించింది, జీవిత చరిత్ర ఇంలాగా అనిపించింది నాకు. మరి మొట్టమొదటిసారి నేను ఊరు నుండి వచ్చి థియేటర్లో చూసుకోవడం ఇప్పుడే మొదటిసారి. ఇరవై ఏండ్ల కింద నేను షాద్నగర్లో చూసిన, అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఎప్పుడు కూడా థియేటర్లో చూడలే. మరి నా జన్మ ధన్యమైంది మా ప్రవీణ్ అన్నగారి ఇంత అద్భుతమైన సినిమా చూసినందుకు నాకెంతో సంతోషం ఉండదు. ఇలాంటి సినిమాలు నాలాంటి పేదవారు ఎందరో చూసి మన బహుజన రాజ్యం మరి తప్పకుండా రావాలని కోరుకుంటూ, మరి ఇది ఎట్టి పరిస్థితుల కూడా అణిచివేయబడకానికి వర్గాలకు గురి అవుతున్నది. దీన్ని ఇలాగే ముందుకు నడిపించి మరి ఎన్నో కుట్రలకు కుతంత్రాలకు మా పేదోళ్ళం బలి కాకుండా నిజమైన సినిమాని తీసినందుకు మరి ధన్యవాదాలు. జై భీమ్, జై ఆర్ఎస్.
జిల్లా నుంచి హైదరాబాద్ వచ్చేసి డాక్టర్ rs praveen kumar గారి ప్రవీణ్ IPS మూవీ చూడటం జరిగింది. ఈ మూవీ చాలా అద్భుతంగా ఉంది. ప్రవీణ్ కుమార్ గారు తన జీవితంలో ఎంత వివక్షను అనుభవించారు, ఆ వివక్షల నుంచి ఈ సమాజాన్ని ఎట్లా సరిచేయాలనుకున్నారు, ఎట్లా IPS ఉద్యోగంలో జాయిన్ అయ్యారు, ఎట్లా అడిషనల్ డీజీపీకి వెళ్ళారు, అక్కడ నుంచి గురుకులాల సెక్రటరీగా లక్షలాది మంది విద్యార్థుల జీవితాల్లో ఎటువంటి పెను సంచలనమైన మార్పు తీసుకొచ్చారు. అదేవిధంగా రాజకీయాల్లో కూడా అదే మార్పు తీసుకొస్తారని మేమందరం కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మేమందరం కూడా ప్రవీణ్ కుమార్ గారి బాటలో నిత్యం పనిచేస్తామని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
అందరికీ జై భీమ్, జై బిఎస్పి, జై ఆర్ఎస్పి. ఈ ఈ మూవీ బ్లాక్ బస్టర్, కొద్దిగా ఎమోషనల్గా ఎంతో బాగుంది, సూపర్. ఇది ప్రతి ఒక్కరు చూడాల్సింది, ప్రతి ఇంటికి ప్రతి ఇంటి గుమ్మానికి తట్టాల్సింది ఈ మూవీ. ఇది ఇది జస్ట్ పార్ట్ వన్ టైప్లో ఉంది. ఇంకా పార్ట్ టూ ఇంకా బెటర్ తీస్తే ఇంకా ఫ్యూచర్లో బాగుంటుంది, అందరికీ ఇన్స్పిరేషన్లో ఉంటుంది. Thank you so much. Beauty beautiful ఉంది సినిమా. Thank you.
జై భీమ్ ఎవ్రీవన్. నా పేరు మౌనికా శ్వేరో. నేను గురుకులంలో చదువుకున్నాను. సో ఇప్పుడు నేను ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో కోచ్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మూవీ చూడడానికి కారణం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. Because of sir ఉన్నప్పుడు నేను చదువుకున్నాను కాబట్టి ఈ స్థాయిలో ఉన్నా. సో సార్ వెళ్ళిన తర్వాత అన్నీ అన్నీ మొత్తం పోయాయి. మరలా సార్ రావాలా, సార్ వస్తే మళ్ళా నాలాంటి పిల్లలు పైకి రావాలా. సో ఈ మూవీ వల్ల నేను తెలుసుకుంది ఏంటంటే, నేనున్నప్పుడు నేను చదువుకున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. నా నా స్థాయి నా స్థాయి చాలా ఎక్కువగా ఉంది. సో యూత్ కూడా ఈ ఈ మధ్య ఏంటంటే కొంచెం గురుకులాల్లో పిల్లలు చనిపోవడం అట్లా జరుగుతుంది. సార్ ఉన్నప్పుడైతే అట్లా ఏం జరగలేదు. సార్ మళ్ళా తిరిగి సారు ఆ గురుకులాల్లోకి రావాలా, ఈ ప్ర ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలా, యూత్ ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాలా, రాజకీయంలోకి రావాలా, మనం ఏదైనా చేయగలము అన్న సత్తా మాలో ఉంది, మేము నిరూపించుకోవాలి. No reverse gear. జై.
చెప్పు యాదమ్మక్క, మంచిగా చెప్పు. యాదమ్మక్క మంచిగా చెప్పు.
బిఎస్పి కదిలింది రాఘవో నందనా, కదిలింది రాఘవో నందనా, రెస్పి కదిలింది రాఘవో నందన. జై భీమ్.
ఓకే, నా పేరు శేఖర్ నీలిశెట్టి అండి. ఈ సినిమాలో నేను డిఏజీ క్యారెక్టర్గా చేశాను. ఇంటర్వెల్ ముందు వస్తున్నది. షూటింగ్ జరుగుతున్నప్పుడే డైరెక్ట్గా చెప్పాను. డైరెక్ట్గా చాలా క్లారిటీగా ప్రతి ఆర్టిస్ట్ నుంచి యాక్టింగ్ తీసి రాబట్టుకున్నారు. సార్, ఇది మంచి థీమ్ ఉన్న మీటింగ్. ప్రతి విద్యార్థి, ప్రతి తల్లిదండ్రులు ఈ సినిమాని చూడాలి. వాళ్ళు ఎంతో ఇన్స్పిరేషన్ ఉంటారు. మేము చేయగలమా, మన భవిష్యత్తులో ఇది సాధించగలమా అని డౌట్ఫుల్గా ఉండే ప్రతి వ్యక్తి ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఆటంకాలు వచ్చినా మన లక్ష్యం కరెక్ట్గా ఉంటే, క్లారిటీ ఉంటే ఏదైనా సాధించగలము అని విద్యార్థులు ఎంతో ఇన్స్పిరేషన్ సినిమా ఇది. ప్రతి విద్యార్థి, ప్రతి తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఈ సినిమా చూడాలి. దయచేసి మీరందరూ మీడియా వాళ్ళు దీన్ని ఇంకా ప్రజలకు రీచ్ అవ్వాలి. హాల్స్ కూడా పెరగాలి. మీరు ఏ విధంగా ప్రజలకు రీచ్ చేయగలిగితే అంతగా హాల్స్ పెరుగుతాయి. విద్యార్థులందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. వాళ్ళ లైఫ్ చేంజ్ అయ్యే ఎంతో మంచి సినిమా. దీనికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా చక్కగా అవార్డ్స్ ఇచ్చి మంచి సినిమాలను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. నా పేరు శేఖర్ నీల్శెట్టి. Thank you.
Telangana రాష్ట్ర తల్లిదండ్రులకు ప్రత్యేకంగా జైభీములు. గురుకులాల కార్యదర్శి ప్రవీణ్ కుమార్ సారు
చెప్పు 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 చెప్పు
ప్రవీణ్ కుమార్ సారు జీవిత చరిత్రను ఈరోజు మనము గొప్పగా ఈ సినిమాలో చూడవచ్చు. ప్రత్యేకంగా ప్రతి గ్రామ గ్రామాన ఏ విధంగా అయితే బలగం సినిమా చూసిరో, ఈ యొక్క IPS ప్రవీణ్ సినిమా కూడా ప్రతి గ్రామ గ్రామాన చూడవలసిన సినిమా. మీ పిల్లల భవిష్యత్తు కోసం, తల్లిదండ్రుల జీవిత ఏ విధంగా మీ పిల్లలు చదివించుకోవాలనేది ఈ సినిమా ద్వారా మీరు చూడవచ్చు అనేది చెప్తా ఉన్నా. జై భీమ్.
జై భీమ్, జై భారత్. ఈరోజు మేము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి హైదరాబాద్లో డాక్టర్ rs praveen kumar గారి RS ప్రవీణ్ IPS movie చూడటం జరిగింది. మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఈ సినీ ఇండస్ట్రీలో డాక్టర్ rs praveen kumar గారు వేలాది మంది విద్యార్థులను, ఉద్యోగులను ఎట్లా తీర్చిదిద్దారో ఆ సినిమాలో స్పష్టంగా తెలియపరచబడ్డది. ఈ సమాజానికి గొప్ప మెసేజ్ అందింది కాబట్టి మనం ఇక నుంచి తీసేయండి.
మాట్లాడు మాట్లాడు, కట్ చేస్తా, మాట్లాడు. ఫాస్ట్ ఫాస్ట్ కానీ.
జై భీమ్, జై భారత్. మేము భద్ర
ప్రవీణ్ IPS మూవీ చాలా బాగుంది. ఫ్యామిలీతోని ఇంకా వచ్చి చూడాల్సిన మూవీ. యూత్ అందరికీ ఇన్స్పిరేషన్ మూవీ. సార్ లాంటి లైఫ్ స్టైల్ చూస్తే మా లాంటి బీటెక్ చేసిన గర్ల్స్ అంతా వచ్చి ప్రజాసేవల లైఫ్ స్టైల్ మొత్తం అంకితం చేయాల్సిన మూవీ. సో ఇది telangana యావత్ ప్రజారంగానికి పెద్ద మెసేజ్. సో ప్రతి ఒక్కరు కుటుంబ సమేతంతో వచ్చి చూడాల్సిన మూవీ. Thank you.
पकड़ से। Hi also this side Vani Agarwal here and నేను ప్రవీణ్ IPS మూవీలో యాక్ట్ చేశాను. సినిమా అయితే చాలా సూపర్గా ఉంది, ఫుల్ రియల్గా ఉంది. సో మూవీ నాకు అయితే చాలా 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 ఎక్కువ నచ్చింది. Songs is also nice and obviously ఏం చెప్పాలి, సో మీరు ఖచ్చితంగా ఈ మూవీని చూడాలి. సో చూడండి అండ్ మా మూవీని మంచిగా సపోర్ట్ చేయండి. Love you all.
Brother movie ఎట్లుంది చెప్పండి, మూవీ ఎట్లుంది?
జై భీమ్. ఈ సినిమా చూసిన మన ప్రతి ఒక్క బిడ్డకు, ప్రతి ఒక్కరికి బుద్ధి రావాలా. ఏ రాజకీయ నాయకులు కానీ ఓటేనే కానీ దేనికైనా కానీ మన కోసం జీవితమే త్యాగం చేసి వచ్చిన మన మహానీయుని కోసం మనం ఒక అందరము గట్టిగా ఒకటి జై భీమ్, జై భీమ్, జై
బిఎస్పీ తోపు.